నేనేమంటున్నానంటే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఒక ఇంటి ఆడబిడ్డను నా మీద చేస్తే యావత్ తెలంగాణ బాధపడి అనేక మంది ఇప్పటికప్పుడు పెద్ద రియాక్ట్ అయ్యారు. మరి ఏమంటే మనం చూడగానే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అన్నదమ్ములకు వాళ్ళ ఎవరు రియాక్ట్ కాలేదు.
విన్నారుగా, ఇది అక్క వరుస. ఇంటి ఆడబిడ్డపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు బీఆర్ఎస్ పార్టీలోని అన్నదమ్ములెవ్వరూ రియాక్ట్ కాలేదని ఆమె బాధ. ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇలాంటి విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇది స్పష్టంగా పార్టీలోని అంతర్గత విభేదాలను బయటపెడుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో ప్రత్యేకించి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సన్నిహితుడుగా పార్టీలో పేరున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి లక్ష్యంగా కవిత కొన్ని సంచలనాత్మక విమర్శలు చేశారు.
ఒక నాయకుడు నల్గొండలో నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు జిల్లాలో అని నా గురించి మాట్లాడుతూ ఉంటే మరి ఆయన ప్రోత్సహిస్తున్న ఎవరు కూడా ప్రజలు ఆలోచించారు. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కాదు, ఆరు సీట్లు నాలుగు వేల పన్నెండు బీఆర్ఎస్ కార్యకర్తల సందర్భంగా చివరి కన్నా అనుకోకుండా గెలిచినటువంటి సీట్లు. ఎందుకు జిల్లా కేసీఆర్ గారు లేకపోతే చేయవారు అది కూడా ఆలోచించాలి కదా. కేసీఆర్ గారు కాకుండా బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ మాత్రమే లేదు. కాబట్టి మనందరికీ లక్షల తీసుకురావాలి కదా. మనల్ని మనం తెలుసుకున్నప్పుడు మాట్లాడుకోవచ్చా?
అయితే ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి కూడా స్పందించారు. నాపై కామెంట్స్ చేసిన వారి విజ్ఞతకే వదిలేస్తున్నా అంటూ కవిత వ్యాఖ్యలను సున్నితంగా తిరస్కరించారు. అయితే ఈ వ్యవహారం కేవలం ఇద్దరు నేతల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలుగా అర్థం చేసుకోవడం కంటే బీఆర్ఎస్ నాయకులను కవిత లక్ష్యంగా చేసుకున్నారన్నది విశ్లేషకులు అభిప్రాయం. కవిత తండ్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్తో పాటు పార్టీలోని కొందరు సీనియర్ నేతలు, ముఖ్యంగా తన సోదరుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావుపై పరోక్షంగా విమర్శలు చేశారు. కవిత ఆరోపణలు ప్రధానంగా బీఆర్ఎస్ను బీజేపీతో విలీనం చేసే కుట్రలు, పార్టీలో తనపై జరుగుతున్న కుట్రలు, నాయకుల నిశ్శబ్దం వంటి అంశాలకు సంబంధించిందని చెప్పాలి. కవిత తాను ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్న సమయంలో బీఆర్ఎస్ను బీజేపీతో విలీనం చేసే ప్రతిపాదనలు వచ్చాయని, తాను దాన్ని తిరస్కరించానని చెప్పారు. ఈ విషయంలో ఆమె కేసీఆర్ను నిర్ణయాలు తొందరపడకుండా ఉండాలని సూచించినట్లు పేర్కొన్నారు. ఇక సోషల్ మీడియాలో తనపై జరిగిన దాడులపై కేసీఆర్ తప్ప ఇతర నాయకులు నోరు మెదపలేదని కవిత అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా సస్పెండ్ అయిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు స్పందించకపోవడాన్ని ఆమె తప్పుపట్టారు. ఈ వ్యాఖ్యల వెనుక పార్టీలోని ఒక సీనియర్ నాయకుడు ఉన్నాడని ఆమె ఆరోపించారు. ఈ క్రమంలో తన సోదరుడు కేటీఆర్పై పరోక్ష విమర్శలు చేశారు. కేటీఆర్ను ఉద్దేశించి అమెరికాలో ఏం సెలబ్రేట్ చేస్తున్నారు అని ప్రశ్నించారు.
కేసీఆర్పై కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో జరిగిన విచారణలపై పార్టీ నాయకులు గట్టిగా స్పందించలేదని, కేవలం సోషల్ మీడియా పోస్టులతో సరిపెట్టారని ఆమె విమర్శించారు. అలాగే కేసీఆర్కు ఆమె రాసిన ఒక లేఖ లీక్ కావడంపై కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ లేఖలో ఆమె పార్టీ అధ్యక్షుడు అప్రమత్తంగా ఉండాలని, బీజేపీపై గట్టిగా విమర్శలు చేయాల్సిన అవసరం ఉందని, పార్టీ క్యాడర్కు అందుబాటులో లేకపోవడం వంటి అంశాలను ప్రస్తావించారు. ఈ లేఖ లీక్ కావడం వెనుక పార్టీలోని కొందరు కుట్ర పన్నినట్లు ఆమె ఆరోపించారు. ఇక తాజాగా ఆగస్టు ఐదున కవిత చేపట్టిన డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షలో మరింత క్లియర్గా ఆమె బీఆర్ఎస్కు దూరం అవుతున్నారనేది స్పష్టమైంది. బీసీ బిల్లుల కోసం చేపట్టిన ఈ దీక్ష వేదికపై కవిత బీఆర్ఎస్ పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. ఒక్కసారి మాత్రమే కేసీఆర్ పాలనతో నేటి కాంగ్రెస్ పాలనను పోల్చి వ్యాఖ్యలు చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై యూపీఎఫ్, జై బీసీ, జై భీమ్. అందరికీ వందనాలు. ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ ప్రత్యేకంగా వందనాలు. మా అన్నదమ్ములకు, అదేవిధంగా యూపీఎఫ్ నాయకులకు, జాగృతి నాయకులకు, సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం.
అయితే ఈ పరిణామం కవిత పార్టీకి దూరమైనట్లేనా అనే సందేహాలకు మరింత బలం చేకూర్చింది. ఆమె తన విమర్శల్లో కేసీఆర్కు తన విధేయతను పదే పదే వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ నా పార్టీ, కేసీఆర్ నా నాయకుడు అని స్పష్టం చేశారు. అయితే ఆమె విమర్శలు, పార్టీలోని సీనియర్ నాయకులతో ఘర్షణలు పార్టీలో ఆమె స్థానాన్ని బలహీనపరిచాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కవితను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయొచ్చనే ఊహాగానాలు కూడా ఊపందుకున్నాయి. నిజానికి పార్టీ తనను బహిష్కరించాలనే ఉద్దేశంతోనే కవిత ఇలా ప్రవర్తిస్తుందనే అభిప్రాయాలు కూడా లేకపోలేదు. అప్పుడు ఆమెపై సానుభూతి పెరుగుతుంది కాబట్టి రాజకీయంగా ప్రజల్లో ఆమెకు బలం పెరుగుతుందని కొందరు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల జగదీష్ రెడ్డిపై చేసిన కవిత వ్యాఖ్యల తర్వాత ఈ బహిష్కరణ అంశం బాగా వినిపిస్తూ ఉంది. అయితే ఈ విషయంలో పార్టీ అధికారికంగా ఎలా స్పందిస్తుందనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ అదే జరిగితే కవిత సొంత పార్టీ ప్రచారం నిజమై కనిపించే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే కవిత తన సొంత క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు కొన్ని నివేదికలు చెబుతూ ఉన్నాయి. అలాగే కేటీఆర్ను పార్టీ అధ్యక్షుడిగా చేసే ఊహాగానాల నేపథ్యంలో కవితతో పాటు కేసీఆర్ మేనల్లుడు టి హరీష్ రావు కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో ఎప్పటి నుండో చెవులు కొరుక్కుంటూ ఉన్నారు.
ఇది కూడా కవిత తాజా విమర్శలకు ఒక కారణంగా భావిస్తూ ఉన్నారు. మొత్తంగా చూసినప్పుడు కవిత విమర్శలు బీఆర్ఎస్లో అంతర్గత సమస్యలను, ముఖ్యంగా లీడర్షిప్ వారసత్వం, క్యాడర్లో ఐక్యత లేకపోవడాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి క్యాడర్ గొంతుగా తనను తాను చిత్రీకరించుకుంటూ తెలంగాణ ఉద్యమం, సామాజిక న్యాయం వంటి అంశాలను లేవనెత్తుతున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే కవిత చర్యలు పార్టీలో ఆమె ఒంటరిగా మారుతుందని చెప్పకనే చెబుతున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో బీఆర్ఎస్కు చెందిన నాయకులు ఆమెకు మద్దతు ఇవ్వడం లేదు. అలాగే కవిత కూడా బీఆర్ఎస్ జెండాను ఎక్కడా మోస్తున్నట్లు కనిపించట్లేదు. మరి ఈ జగడం ఎంత దూరం వెళ్తుంది? ఈ గ్యాప్ ఇంకెంత పెరుగుతుంది? చివరికి ఏమవుతుంది అనేది వేచి చూడాలి.